M news కి స్వాగతం. అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న నిరవధిక సమ్మె 15వ రోజుకు చేరుకుంది. మండపేట నియోజకవర్గానికి చెందిన అంగన్వాడీలు మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద 15వ రోజు సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు TDP MLA Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తమ నాయకులతో కలిసి తమ పూర్తి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా మండపేట టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ అంగన్వాడీలను నిలువునా ఏపీ సీఎం జగన్ మోసగించారని తీవ్రస్థాయిలో దుయ్యబట్టారు. ఎన్నికల ముందు అంగన్వాడీలకు అది చేస్తాను, ఇది చేస్తాను అని ప్రగల్భాలు పలికిన సీఎం జగన్ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను తీర్చకుండా వారిని వేధిస్తున్నారని దుయ్యబట్టారు. రాబోయే రోజుల్లో తమ టీడీపీ, జనసేన పార్టీల అధికారంలోకి రాగానే అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, టీడీపీ నాయకులు వాదా ప్రసాదరావు, కేకే శ్రీను, బొడ్డు రామకృష్ణ, కాటాగోపి, జనసేన నాయకులు శెట్టి రవి, సిఐటియు నాయకురాలు కృష్ణవేణి, అంగన్వాడీలు పాల్గొన్నారు.
కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఏదో 7,000 నుంచి మేము చేసామంటున్నారు. మీరే కాదు, పెన్షన్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని రేజ్ చేస్తా అన్నాడు. ఒకేసారి చేసి తర్వాత మళ్ళీ 2,000 చేశాడు ఆయన. కానీ ఈయనేమంటాడో, నేను 1000 నుంచి 2,750 దాకా చేశాను అంటాడు. మొన్నటి దాకా ఒకేసారి 3,000 చేస్తా అన్నాడు. కానీ నేను పెంచుకుంటూ పోతాను అని చెప్పి, అంటే ఎక్కడికక్కడే మాటల గారడి. ఈ మాటల గారడిని మనం పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఎన్నికల ముందు ఒక మాట అందరూ చెప్తూ ఉన్నారు. ఎన్నికల ముందేమో ముద్దులు, ఎన్నికలయ్యాక బుద్ధులు. అదే బాణి ఒక అంగన్వాడీ కాదు, మున్సిపల్ వర్కర్స్ కాదు, అన్ని రంగాల్లో కూడా ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి మరి మరొకసారి తెలియజేస్తూ నమస్కారం. 15 రోజుల నుంచి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ సమ్మె ప్రారంభించారు. చాలా సమంజసమైన కోరికలు, కనీస వేతనం అమలు చేయమని. ఎన్నికల ముందైతే తెలంగాణతో సమానంగా ఇస్తా అన్నారు. తెలంగాణలో ఈవేళ 18,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ 11,500 ఇచ్చి ఏదో మేము 7,000 నుంచి 3,500 పెంచామని చెప్పి కూడా ఒక తప్పుడు ప్రకటన చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇప్పుడే అడిగాం అంగన్వాడీ వర్కర్స్ని, హెల్పర్స్ని. ఆవేళ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పటికి ఎంత ఇస్తున్నారంటే 10,500. వీళ్ళు పెంచింది 1000 రూపాయలు 5 సంవత్సరాలకి. మరి బయట చూస్తే నిత్యావసర వస్తువులు అన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. రెండో పక్కన చూస్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయర్స్ అని చెప్పి వీళ్ళకి ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా రానివ్వటం లేదు. మరి ఇవన్నీ కూడా పైగా ఇప్పుడు మరి మన రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా వీళ్ళు సమ్మె చేస్తూ ఉంటే తాళాలు బద్దలు కొట్టి మరి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారంటే, అంగన్వాడీ సెంటర్లు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారంటే ఎంత సిగ్గుమాలిన చర్యో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. అంటే ఈ ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతు ఉండకూడదు. వాళ్ళు చెప్పిన దాన్ని జీ హుజూర్ అనాలి తప్ప న్యాయమైన సమంజసమైన సామాన్యుల కోరికలు కూడా వీళ్ళకి పడతలేదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. మరి ఏ ఏ ఏ యొక్క ఈ యొక్క ఇందులో ఉద్యోగస్తులు హెల్పర్ కానీ లేదా టీచర్కి కానీ ఏ ఇబ్బందులు వచ్చినా వాళ్ళ ఉద్యోగ భద్రత విషయంలో కానీ మామూలు భద్రత కానీ ఏం వచ్చినా కూడా దానికి 2 నెలల్లో ఓపిక పడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకీర్ణ ప్రభుత్వం రాబోతూ ఉంది. పూర్తి బాధ్యత నేను తీసుకుని ఎవరికైనా అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని సరిచేసే బాధ్యత కూడా నాదని చెప్పి వారందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఎవరు కూడా ఎటువంటి భయం మరి లేకుండా ఖచ్చితంగా మీ హక్కుల కోసం మీరు పోరాడాలని, ఆ పోరాటానికి మరి సంఖ్య మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పూర్తి మద్దతు మేము ప్రకటిస్తున్నాం.
ఇక్కడ నిరాహార చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు రోజు ఈ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ జీతాలు పారిశుద్ధ్య కార్మికులకు ఉంటాయని చెప్పి ఆయన వాగ్దానం చేసి మీ అందరు ఓట్లు వేయించుకొని అధికారంలోకి రావడం జరిగింది. ఆ వాగ్దానం ఇచ్చిన సమయంలో నేను ఆ పార్టీలో ఉన్నాను, నేనే ప్రత్యక్ష సాక్షి. ఆయన ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోలేదు సరికల్లా మీకు కనీస వేతనాలు కూడా సరైన సమయంలో రాకుండా ఆయన ఇష్టం వచ్చినప్పుడు వేతనాలు ఇచ్చి మీకు రావాల్సిన అన్ని రకాల వసతులు, ఆరోగ్యరకమైన సమస్యలు, వసతులు అన్నింటినీ కూడా దూరం చేశారు. వీటన్నిటిపై మీరు చేసే ధర్మ పోరాటానికి జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా మా మొదటి ప్రయారిటీ. దాన్ని మా పార్టీ తరఫున పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ మీ అందరికీ కూడా మా మద్దతు ఉంటుంది. రాబోయే రోజుల్లో కేవలం 2 నెలలు 3 నెలల్లోనే ప్రభుత్వం మారుతుంది. మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించే అవకాశం ఖచ్చితంగా కలుగుతుంది రాబోయే ప్రభుత్వానికి. తప్పకుండా మీ సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత కూడా రాబోయే ప్రభుత్వాన్ని. ఈ విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మీ అందరూ కూడా మంచి రోజులు చూడబోతున్నారు. మీరు పడిన కష్టాలకి, మీరు పడిన శ్రమకి మంచి రోజులు రాబోతాయి. వాటిలన్నింటినీ కూడా మేము పూర్తిగా బాధ్యత వహించి మీకు న్యాయం జరిగే వరకు కూడా మీకు న్యాయం చేసే విధంగా మేము ప్రభుత్వంలో కొనసాగుతాం. రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా తెలుగుదేశం, జనసేన తప్పకుండా అధికారంలోకి వస్తుంది. దానికి మీ మద్దతు కూడా సంపూర్ణంగా అవసరం. కాబట్టి మీరందరూ కూడా మాకు ఎల్లవేళలా మీ సమస్య పరిష్కరించే విధంగా మేము జనసేన పార్టీ తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున కూడా పూర్తి మద్దతు ప్రకటించి మీకు న్యాయం జరిగే వరకు కూడా ప్రభుత్వం రాగానే కూడా అంగన్వాడీ సమస్యలతో పాటు మీ సమస్య కూడా పరిష్కరించడానికి మేము ఒక కార్యరూపంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.